Welcome to mini vlog. ఏంటి ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నా చిన్నప్పుడు చిన్న చిన్న బాల్స్ స్కూల్లో కొనుక్కొని నీళ్ళ నానబెట్టి నైట్ అంతా అలాగే ఉంచేదాన్ని. అవి పొద్దున్న పెద్ద బాల్స్ అయ్యేవి. మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఈ బాల్స్ కనిపించాయి. ఇంకా కనిపించి నాకు ఆగుతానా నా స్కూల్ డేసెస్ గుర్తొచ్చాయని వెంటనే కొనేసాను. ఇంకా బాల్స్ తీసి కన్నయ్యకి చూపిస్తే ఎంత ఆశ్చర్యం అయ్యి నవ్వుతూ ఆడుకుంటున్నారు కన్నయ్య, చప్పట్లు కొట్టు మరి. ఇంకా వాడు ప్యాడ్లు కూడా వేసి ఆడుకుంటున్నారు. ఏబిసి ప్యాడ్ అది ఏబిసి ప్యాడ్ని బాల్స్ ప్యాడ్గా చేసేసారు వాడు. ఇంకా అన్నిటికన్నీ తెల్ల బాల్స్ నచ్చినాయి నాకు. నీళ్ళ వేయంగానే కనపడవు అస్సలు, ఎందుకంటే ఏదో మ్యాజిక్ లాగా ఉంటాడన్నమాట. అస్సలు కనపడవు నీళ్ళు వేస్తే, ఉట్టి నీళ్ళే అనుకుంటాము. ఇంకా నీళ్ళు తెలిపే బాల్స్ తెలిపే కాబట్టి కనిపించవు. ఇంకా కన్నయ్య ఈ లోపల ఒక బాల్ వేసారు, నేను వేస్తా అని. ఇలాంటి స్కూల్ డేసెస్ మీకు ఇంకా గుర్తున్నాయో గుర్తుంటే కామెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి.